Hello, welcome to our channel. మనము ఉదయాన్నే ఒక వీడియో చేసాము, బూత్ kit weekend comment by R K అని చెప్పేసి, ఏవో చెత్త పలుకు కొత్త పలుకు అని చెప్పేసి తలతిక్క మాటలన్నీ మాట్లాడుతున్నాం. మామూలు ఏడుపు కాదండి, చెప్పుతో కొట్టినట్టు చెప్పుతో కొట్టినట్టు Y S R Congress Party General Secretary and senior న్యాయవాది, మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్పుతో కొట్టినట్టు ప్రెస్ మీట్ పెట్టి మరీ సమాధానం ఇచ్చారు. లీగల్ నోటీసులు కూడా తొందరలోనే పంపిస్తారు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు పేలారో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో ఉన్న దృశ్యాల్ని బయటికి లీక్ చేశారో, వీడియో రికార్డింగ్ చేశారో వాళ్ళందరినీ కూడా లీగల్గా ఎదుర్కోబోతున్నాము. వాళ్ళందరికీ లీగల్ నోటీసులు పంపిస్తారు. ఈరోజు వాళ్ళు అనుకోవచ్చు ఆ లీగల్గా ఎప్పుడు జరుగుద్ది, ఏం తేలుతుందని. వాళ్ళందరి ఐడీలు రికార్డ్ చేసి పెట్టుకున్నారు. టైం వస్తుంది, టైం ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి అసూయతో ఏడ్చి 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 గుక్కపట్టి ఏడ్చిన బూతికిట్టు బాధ ఒక్కసారి వినండి. మళ్ళీ రీక్యాప్, ఇది రీక్యాప్ చేసుకుందాం. తర్వాత పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చాచిపెట్టి ఎలా కొట్టారో కూడా నేను చూపిస్తాను.
కోర్టులో జరిగింది తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. నిందితులు ఎవరైనా వారి కోసం కేటాయించిన స్థానంలో న్యాయమూర్తి ఎదుట నిలబడి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి మాత్రం సాక్షులకు కేటాయించిన చోట కూర్చున్నారు. కేసు విచారణకు వచ్చినప్పుడు విదేశీ పర్యటన నుంచి మీరు ఎప్పుడు తిరిగి వచ్చారు అని న్యాయమూర్తి ప్రశ్నించగా ఇరవయవ తేదీన అని జగన్ చెప్పారు. దీంతో పక్కన ఉన్న న్యాయవాది కల్పించుకొని అక్టోబర్ ఇరవయవ తేదీన అని న్యాయమూర్తికి తెలిపారు. తర్వాత మీరు చెప్పుకునేందుకు ఏమైనా ఉందా అని న్యాయమూర్తి ప్రశ్నించగా ఏమీ లేదని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంతే, విచారణ పూర్తయిపోయింది. సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది.
అది బూతికిట్టు బాధ. సాక్షులు కూర్చోవాల్సిన చోట నిందితులు కూర్చున్నారు అని చెప్పేసి ఎక్కడో బోన్లో నిల్చోవాలి, అలా నిల్చోలేదు, ఆయన ఇష్టం వచ్చిన చోట నిల్చున్నారు. తర్వాత పిటిషన్ కొట్టివేయగానే ఎవరెవరో వచ్చి ఫోటోలు తీసుకున్నారంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు అని చెప్పారు. ఎవరెవరో ఫోటోలు తీసుకున్నారంట వచ్చి, కానీ అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు అంట. జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ బయటికి తీసి సెల్ఫీ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు అవుతుంది, కానీ ఎవరెవరో వచ్చి ఫోటోలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు ఎలా అవుతుందండి? అసలు జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫీ తీసుకోవడానికి అతని దగ్గర ఫోన్ లేదనే కదా కోర్టుకు వెళ్ళింది. ఎంత కామెడీగా ఉంటుంది చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఫోన్ లేదనే కోర్టుకు పిలిచారంట. ఏది సిబిఐ వాళ్ళు పిటిషన్ వేసారంట, మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు పైన రిజిస్టర్ అయిన ఫోన్ అడిగితే వారు ఏదో ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఎవరి పేరు మీద రిజిస్టర్ అయ్యింది కాబట్టి మీరు కోర్టుకు పిలవండి అంటే వాళ్ళు పిలిచారంట. కానీ ఎవరో ఫోన్లో సెల్ఫీలు తీసుకున్నారంట, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఫోనే లేదు. సో వాళ్ళు తీసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి స్పెషల్ ప్రివిలేజెస్ అని చెప్పేసి పాపం ఈనో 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 అని ఈనో కోసం ఆరాటపడుతూ ఆయాసపడుతూ బూతికిట్టు ఏడ్చాడు. దాని గురించి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు లాగి పెట్టి చెప్పు తీసుకొని కొట్టినట్టు, మా రాయలసీమ భాషలో చెప్పాలంటే మెట్టుతో కొట్టినట్టు సమాధానం ఇచ్చారు. ఒక్కసారి వినండి.
ఆర్కే మర్చిపోయినట్టున్నావు, పాత రోజులు సినిమాలు చూసినట్టున్నావు నువ్వు. ముద్దాయిల బాక్సుకు ఎన్క్లోజర్స్, సాక్షికి ఒక బాక్సు, అది సినిమాలో మాత్రమే మిగిలి ఉంది. ఇప్పుడు ఎన్క్లోజర్స్ లేవమ్మా ఆర్కే. అప్డేట్గా అప్డేట్గా చెత్త పాత నాలెడ్జ్తో మాట్లాడు బాబు. నువ్వు పుట్టినప్పుడు నేను పుట్టినప్పుడు కోర్టులో ఎన్క్లోజర్స్ ని ముద్దాయి ఆ చె- ఆ ఎన్క్లోజర్స్ నిలబడాలి, సాక్షికి ఒక బాక్స్ ఉంది. తెలీదమ్మా, ఒక్కరవ్వ అప్డేట్గా ఆర్కే. ముద్దాయిలుగా ఎన్క్లోజర్స్ లేవు, ము- సాక్షికక బాక్స్ లేదు. ఈయన ఈ రో- ఈ కోర్టుకు హాజరైన కార్యక్రమం ఏంది? జడ్జి గారికి పర్సనల్ గా అపియర్ కావడానికి.
అసలు ఇప్పుడు భారతదేశంలో కోర్టులలో ఆ ఎన్క్లోజర్స్ అంటే కోర్టులో నిలబడతారు చూడండి, ముద్దాయి వచ్చేసి నిలబడి ఆ బోన్ లాంటిదో ఏదో అది లేనే లేదు ఇప్పుడు అని చెప్పేసి సీనియర్ న్యాయవాది అయిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఎక్కడ నిలబడాలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేసుకుంటారా అండి? అందులోనూ అది హీరింగ్ కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వాదాపవాదనలు చెప్పడానికి వినడానికి రాలేదంట, కోర్టు ముందు అపియర్ అవ్వాలి అంతే. తర్వాత కోర్టు ఆ పిటిషన్ని, సిబిఐ పిటిషన్ని కొట్టి పడేసింది. ఇంకంతే, అక్కడ జరిగిండేది అంతే. కానీ దాన్ని ఎంత పెద్ద చేయాలని అంత పెద్ద చేస్తారు చూడండి. ఇంకా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు రోజు వారి ఉద్యోగమే కోర్టులో, ఇంకా వారికి ఎక్కువ తెలుసా, బూతికిటికి ఎక్కువ తెలుసా? కానీ ఇక్కడ మనము ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ పచ్చ మీడియా వాళ్ళు ఈ పచ్చళ్ళ పాపిగాడు, లేకపోతే కిరసనాయిల కిట్టుగాడు, మిడ్ నైట్ మసాలాగాడు, లేకపోతే పక్క ప్లేటు పోటుగాడు, ఎల్ముడల సామిగాడు, వీళ్ళే జడ్జులు, వీళ్ళే లాయర్లు, వీళ్ళే సైంటిస్టులు, వీళ్ళే క్రికెటర్స్, వీళ్ళే ఇంజనీర్లు, డాక్టర్లు, అంతా వాళ్ళే. మళ్ళీ ఒక్కడికన్నా బేసిక్ ఫార్మల్ ఎడ్యుకేషన్ ఉందంటే ఒక్క బొగడగాడికి కూడా లేదు. సో వాళ్ళు డిసైడ్ చేస్తారు. అంటే కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా నిల్చోవాలో డిసైడ్ చేస్తారు, ఎలా కూర్చోవాలో డిసైడ్ చేస్తారు, ఈశాన్య మూలన, నైరుతి మూలన, ఆగ్నేయమా, అవి కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. వాళ్ళు డిసైడ్ చేసినట్లు మనం ఉండకపోతే మనల్ని విమర్శిస్తారు. పోనీ వాళ్ళు డిసైడ్ చేసినట్టు విన్నామనుకోండి, కర్మగాలి, ఏ లేదు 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 చూసారా మేము చెప్తే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదు, మేము డిసైడ్ చేసినట్టు నిల్చున్నాడు అంటే ఇంక జగన్మోహన్ రెడ్డి గారికి సొంతంగా ఏం తెలియదు, అతను పార్టీ నడపడానికి అనర్హుడు అని చెప్పేసి దానికి కూడా తిడతారు మళ్ళీ. అంటే ఇక్కడ బేసిక్గా ఒకటండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేము మళ్ళీ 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 చెప్పేది ఒకటి, మేము ఎందుకు పచ్చ మీడియాతో పోరాడుతున్నాం? ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, వాళ్ళు భయపడుతున్నావన్నా సుస్సు పోసుకున్నావన్నా ఒకటైతే చెప్తాను. నేను ఏ రోజు కూడా తెలుగుదేశం వాళ్ళని, జనసేన వాళ్ళని, కార్యకర్తల్ని ఏదో ఆట పట్టించడానికి పిల్ల పిత్రేలు, లేకపోతే వాళ్ళు నన్ను కుక్కల డాక్టర్ అని ఎందుకు పచ్చ కుక్కలు అంటాను తప్పితే వ్యక్తిగతంగా ఒక్క పేరు చెప్పి నేను ఇంతవరకు విమర్శించానని చెప్పండి. మిమ్మల్ని అడుగుతున్నాను, వాడు నన్ను తిట్టాడని నేను వాడిని తిట్టడం చేయను. Because see again, anyone can support any political outfit అండి. They have the right. We have to respect the constitution. It's a constitutional right.
కానీ మేము ఎందుకు పచ్చ మీడియాతో పోరాడాల్సి వస్తుంది? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నాం. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం కార్యకర్తల్ని చవటలు, దద్దమ్మలు, ఏ ప్రాశదవులు ఏం తెలియదు వీళ్లకు, వీళ్ళకి ఏమి తెలియని వెధవలు, వీళ్ళను ఓన్లీ మేము ఎప్పుడైనా జెండాలు మోయడానికి లేకపోతే ఇతరుల జెండాలు మోయడానికి వాడుకుంటాం తప్పితే మా బలం బలగం అంతా పచ్చ మీడియా, కాబట్టి మేము పచ్చ మీడియాని నమ్ముకుంటాము, అంతా వృద్ధ వ్యాఘ్రాలు, గ్రామ సింహాలు, వాళ్ళను మేము నమ్ముకొని మేము రాజకీయం చేస్తాము అని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారా? ఆ థాటే ఎంత భయంకరంగా ఉంటుంది చూడండి. ఎప్పుడైతే మీడియా ప్రభుత్వాన్ని రన్ చేస్తుందో that's death of democracy అని చెప్పేసి ఈరోజు మా జనరల్ సెక్రటరీ సీనియర్ న్యాయవాది అయిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్పారు. ఇంకొక విషయం అండి, ఎవరైతే వీడియోలు లీక్ చేశారో వాళ్ళపైన లీగల్ కేసులు అన్నారు కదా, దాని గురించి కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెప్తారు, ఒక్కసారి వినండి.
మీరు జగన్మోహన్ రెడ్డి గారి వీడియో తీసి ఏం ప్రచారం చేయించారు మీ సోషల్ మీడియాతో? పులివెందుల పులి పిల్లి మియా మియా, కోర్టు వారి పర్మిషన్ లేకుండా ఒక వీడియో తీసి ఎక్కడేసిందమ్మా మియా మియా అని మీరు విన్నారా, చూసారా? ఒక పక్క ఇది రాస్తారు, ఒక పక్క ఆరోగెన్స్ తో నిలబడి ఉన్నాడు కోర్టులో, కోర్టు వారికి తగిన గౌరవం లేదు. నువ్వయా చెప్పేది, నువ్వా మాట చెప్పేది? ఎక్కడైనా ఆ విధమైన ప్రవర్తన ఉంటే జడ్జి గారు దాన్ని అప్పుడే పాయింట్అవుట్ చేస్తాడు. నీ కనప కళ్ళకు అవుపడదా? ఈ వీడియో కోర్టు వారి పర్మిషన్ లేకుండా మీరు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ మర్యాదలకు మీరు చాలా భంగం కలిగించారు, మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఒక పక్క ఆ విధంగా రాస్తాడు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డ తీరు ఆరగెన్స్ ఉందని నువ్వే రాస్తావు. ఏది నిజం అంటే?
చాలా చక్కటి లాజిక్ పాయింట్ అడిగారు సుధాకర్ రెడ్డి గారు, మా సుధాకర్ రెడ్డి అన్న. మరి చెప్పాలి కదా ఆర్కే, ఒక పక్కేమో చేతులు పిసుక్కుంటూ మియావ్ మియావ్ అని నిలబడ్డారని సోషల్ మీడియాలో ప్రచారం చేయిస్తారు, ఇంకొక పక్కేమో సాక్షి నిలబడాల్సిన చోట నిలబడ్డాడు, తర్వాత వేరే ఎవరెవరో వచ్చి ఫోటోలు తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి స్పెషల్ ప్రివిలేజెస్ ఉన్నాయి, ఆయన రావడము, అలా మాట్లాడడం, ఇలా వెళ్ళిపోవడము, ఆయనే మొత్తం టైమింగ్స్ అంతా డిసైడ్ చేసుకుంటాడు, ఆరగెన్స్ అని ఒక పక్క రాస్తారు. ఎందుకు ఇంత భయం? నేను పచ్చ కుక్కల్ని అడుగుతున్నా, ఎందుకు ఇంత భయం? వాయ్? ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చారు, కోర్టులో హాజరయ్యారు, వెళ్ళారు, ఆయనను అభిమానించే వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఫొటోస్ తీసుకున్నారు, వాళ్ళు వచ్చేసి నినాదాలు చేశారు. ఇంకా ఏం మీకేం బాధ అంటే గజ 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 వణికిపోతున్నారా? ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు భయము బాధ ఎందుకంటే అండి, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది, అది అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఇంకా ఎక్కువగా మరులుతోంది అని చెప్పేసి సుస్సు పోసుకుంటారు. వాళ్ళ అజెండా ఏంటంటే ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు విచ్చలవిడిగా తిందాము, తిని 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 నాయకులమంతా బాగా బలిసి కొట్టుకోవాలి, మేము విపరీతంగా డబ్బులు సంపాదించుకుని ఎత్తిపెట్టుకుంటాం, లాస్ట్ వన్ ఇయర్ డ్రామాలు ఆడతాము, అభివృద్ధి అది ఇది అని చెప్పేసి వాళ్ళ ప్లాన్లు. ఇది క్లియర్గా నేను కాదండి, ఏ ఆంధ్ర రాష్ట్ర పౌరుడిని అడిగినా వాళ్ళు చెప్తారు.
తెలుగుదేశం వల్ల చాలామంది అసమ్మతితో ఉన్నారు. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను కదండి, మా బంధువుల్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు లేరులే, బీజేపీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇది మళ్ళీ మీకు అర్థమయ్యేలాగా చెప్తాను చూడండి. ఇంతకుముందు రామసుబ్బారెడ్డి తెలుగుదేశంలో ఉన్నాడు అనుకోండి. అప్పుడు రామసుబ్బారెడ్డిని తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే వాళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెళ్ళిళ్ళు కుదుర్చుకోవడమో లేకపోతే బియ్యం అందుకోవడమో చేశారు అనుకుందాం అనుకోండి. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతో బియ్యం అందారు అనుకోండి. ఇప్పుడు ఏమైంది, కాంగ్రెస్లో తర్వాత వైసీపీలో ఉన్న ఆదినారాయణ రెడ్డి బీజేపీలో పోయారు, తెలుగుదేశంలో ఉన్న రామసుబ్బారెడ్డి ఇటుపక్కకు వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి. సో కొంతమంది పార్టీని నమ్ముకొని అక్కడే ఉండిపోయినారు, కొంతమంది నాయకులతో ఇటుపక్కకు వచ్చిండ్రు. సో అంతా కలగా పులగమైంది అంతే కదండి. ఇప్పుడు మా బంధువులు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు ఉన్నారు, బీజేపీని అభిమానించే వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశాన్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నాతో మాట్లాడుతున్నారు, వాళ్ళే చెప్తారు, ఏహే ఏం లేదున్నా అసలు అనుకుంటున్నాం కానీ, లేకపోతే ఏం లేదు మామ, ఏం లేదు బావా, ఇట్లా చెప్పే వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఆడ ఏం జరగట్లేదు, ఏదో ఉందనుకున్నాము. మనకు ఇన్ఫర్మేషన్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అంతా. ఇక్కడ మళ్ళీ వాళ్ళు ఏమి పార్టీని తిట్టరు, అట్లేం చేయరు. ఏదో అనుకున్నాం, ఊహించుకున్నాం కానీ ఇక్కడ ఏం జరగడంలే, జగన్ ప్రభుత్వమే బాగున్నది అని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటున్నారు, టీడీపీ వాళ్ళు అంటున్నారు. కావాలంటే లైవ్ పెట్టిస్తా, వద్దులే మళ్ళీ వాళ్ళు లైవ్ పెట్టిస్తే వాళ్ళు ఫీల్ అవుతారు, ఎందుకులే మా గురించి ఎందుకు చెప్పడం లేని. అట్లా తెలిసిపోతుంది, ఏం తెలియకోకుండా ఏం ఉండదు. మనం ఉండేది బాహ్య ప్రపంచంలోనే, మనమేమి చీకట్లో దాక్కుని మనమేమి ప్రభుత్వాన్ని నడపట్లేదు. సో ఎర్రబుక్కు రాజ్యాంగము, నరికి సంపడాలు, మానభంగాలు, మర్డర్లు, లిక్కర్ కేసులు, లేకపోతే ఇసుక దందాలు, దొంగ లిక్కర్లు అమ్మడము, ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ ప్రజలు చూస్తున్నారంటే జీర్ణించుకోలేక, ఓర్చుకోలేక, అసూయతో, అక్కసుతో, ఈనో దొరక్క ఈ మాటలన్నీ మాట్లాడతారు. చాలా చక్కగా మాట్లాడారండి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ప్రెస్ మీట్ అద్భుతంగా జరిగింది. సాక్షిలో ఉంది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అంటే మీకు కనిపిస్తుంది. ఒకసారి ఆ ప్రెస్ మీట్ మీరు చూడండి, చాలా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అందులో.